Welcome back to our channel. అసలు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే, మనము ప్రొద్దున్న తినడానికి కానీ, రైస్లోకి ఇంకా హెల్దీ పర్పస్ ఏదైనా సరే మనం ఎర్లీ మార్నింగ్ తినడానికి ఈజీగా మనకు ఆరోగ్యంగా ఉండడానికి ఒక ముఖ్యమైన రీజన్, అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఇది మాత్రం ఖచ్చితంగా తినాలి. అదే కొంచెం ఒక చెంచా, ఒక స్పూన్ అంత నెయ్యి ఖచ్చితంగా తింటే అందరూ చాలా బాగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఆరోగ్యంగా అందరూ ఉండాలని, మనము అందులో ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు మ్యాటర్ ఏంటంటే, మనం బయట తీసుకొచ్చుకున్న నెయ్యి అనేది అసలు మొత్తానికి కల్తీ. ఏ కంపెనీ తీసుకోండి, కన్ఫామ్గా కల్తీ ఉంటుంది. అదే మనం ఒక పాల కేంద్రంలో లేదంటే పాలు తయారు చేసే వాళ్ళ దగ్గర ఓన్గా, అంటే బర్రె పాలు అట్లాంటి ఏ ఏ ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని ఇలా ఈ వీడియోలో చెప్పినట్టు యాజ్ it ఈజ్గా చేస్తే నెయ్యి మాత్రం చాలా చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. మనం ఇలా చేసుకున్న నెయ్యి చాలా ఎక్స్ట్రాడినరీ అన్నమాట. ఇది ప్యూర్ ప్యూర్ నెయ్యి. ఇంత ప్యూరిటీ మాత్రం ఏ కంపెనీ వాళ్ళు తయారు చేయరు, ఏ కంపెనీ మనకి ఇవ్వదు. ఎందుకంటే మామూలుగా మీకు తెలియాలంటే మనం బయట తెచ్చుకున్న నెయ్యి ఒక్కసారి టెస్ట్ చేసి చూడండి మీరు, మీకే తెలుస్తుంది మనం చేసుకున్న నెయ్యి ఎలా ఉంటుందో, బయట తీసుకొచ్చుకున్న నెయ్యి ఎలా ఉంటుందో. అందరూ నా సజెషన్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరలో ఎవరైనా పాలు పోసే వాళ్ళు ఉన్నా, లేదంటే పాల కేంద్రం ఉన్నా, బర్రె పాలు దొరికినా కూడా తీసుకొని ఈ విధంగా తయారు చేసుకుంటే నెయ్యి చాలా బాగుంటుంది. డైలీ ఒక స్పూన్ నోట్లో వేసుకుంటే ఆ టేస్ట్ వేరు. అలాగే అప్పుడే వండిన అన్నంలో వేడి వేడిగా నెయ్యి, కొంచెం మన ఏదైనా ఒక చట్నీ వేసుకొని తింటే ఆ పరిమళం, ఆ సుగంధం, దాని టేస్టే వేరు, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనము ఈ వీడియోలో చూసినట్టు చూపినట్టు మనం నెయ్యి తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఒక వన్ లీటరు లేదంటే ఒక వన్ అండ్ హాఫ్ లీటరు పాలకి వచ్చిన ఆ మీగడ అదంతా తయారు చేస్తే మనకు ఒక మాకైతే ఒక the nearly ఒక హాఫ్ లీటరు నెయ్యి ఈజీగా వస్తుంది. దీన్ని తయారు చేయడం కొంచెం కష్టమేమో కానీ తయారు చేసి తినేటప్పుడు మాత్రం ఆ మజానే వేరు. మా మౌనిక మాత్రం అల్చల్ ఖతర్నాక్ తయారు చేసింది. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ టైం, అందుకే నేను ఈ వీడియో ఈ వీడియో షూట్ చేశాను. నేను కూడా చూసి ఆశ్చర్యపోయాను, అసలు నెయ్యి ఇలా ఉంటుందా, ఫస్ట్ ఇలా ఉంటుందా అనేది కూడా నాకు తెలియదు. మీరు కూడా ఇలాగే తయారు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. Okay, bye friends, thank you.